హై వ్యూవర్స్, నిన్న ట్వెల్త్ Fail సినిమాకి సంబంధించి ఈ మనోజ్ కుమార్ శర్మ అండ్ శ్రద్ధ జోషి ఆ దంపతులకు సంబంధించి కొన్ని చెప్పే ఇంట్రడక్షన్ అవి. వారు సైతం ఆశ్చర్యపోయే విధంగా చేశాడు మన Anand Mahindra. Anand Mahindra అంటే తెలుసు కదా, కోట్ల ఆస్తి, వ్యాపార దిగ్గజం, కానీ చాలా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అండ్ మనిషి కొంచెం జోవియల్గా ఉంటాడు అండ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. ఎలా చెప్పాలంటే చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. ఎక్కడైనా మన దేశంలో చాలా కష్టపడే వాళ్ళు మీడియాలో హైలైట్ అయ్యారంటే వాళ్ళకి ఏది చేస్తే మంచో తెలుసుకుని ఒక మంచి చేస్తాడు. అలా ఇల్లు కట్టిన సందర్భాలు ఉన్నాయి, వారికి కావాల్సిన వెహికల్స్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా ఈ ట్వెల్త్ Fail cinema చూశాడు, ఎవరు రియల్ స్టోరీ అనుకున్నాడు. మనోజ్ కుమార్ శర్మ, శ్రద్ధ జోషి ఎక్కడ ఉంటారు ఏంటి తెలుసుకున్నాడు, ముంబైలో ఉన్నారు వాళ్ళు. సో ఇక Anand Mahindra వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి. ఒకరోజు లంచ్ ప్లాన్ చేస్తారు, లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయాక ఆటోగ్రాఫ్ ఇవ్వండి అన్నారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారట. ఇబ్బంది పడుతుంటే ఇబ్బంది పడొద్దని చెప్తూ మీ లైఫ్ ఎంత గొప్పగా ఉండాలి ఏంటనేది మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ తాను ఏం మెసేజ్ ఇచ్చాడంటే, మనం కష్టపడి ఎదిగితే వచ్చే గుర్తింపు ఎంత గొప్పగా ఉంటుంది అంటే చెప్పుకుంటా వచ్చినాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే. సో కష్టపడి ఎదగండి, తప్పు చేయొద్దు, జెన్యున్గా ఉండి ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ కోసం మరి అడిగేయండి, ఆ దేవుడే సాయం చేస్తాడు, పంచభూతాలు మన సైడే ఉంటాయి. సో చాలా హ్యాపీగా ఉంది నాకు ఇదైతే. తర్వాత నేను చెప్తాను కూడా ఇంకోటి ఏంటంటే, ఇందులో నటించినటువంటి ఈ విక్రాంత్ ఉన్నాడు కదా హీరో క్యారెక్టర్, అతను వైఫ్ శీతల్, వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్. వీళ్ళకి రెండు వేల ఇరవై రెండులో పెళ్ళైంది ఫిబ్రవరి ఏడవ తారీఖున. అగైన్ మరల ఇప్పుడు పోస్ట్ పెట్టాడు, ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగున మా కుటుంబంలో ఒక మగబిడ్డ జన్మించాడు. మా పెళ్లి రోజే మాకు ఒక బిడ్డ జన్మించాడు. మా పెళ్లి రోజే ఇదిగో మాకు మరల ఒక వరం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అతను కూడా. అండ్ నేను చెప్పి ఐఎండిబిలో టాప్ ఫిఫ్టీలో ఒకే ఒక మన భారతీయ సినిమా ఈ ట్వెల్త్ Fail. And రేటింగ్లో all time rating hit అంటే nine point two I M D B rating కూడా ఈ ట్వెల్త్ Fail. So cinema గురించి కూడా ఎంత సంతోషం ఎందుకు చెప్తుంటే, సినిమా కాదండి, నిజ జీవితం అది. ఆ నిజ జీవితాన్ని విను వినోద్ చోప్రా అద్భుతంగా తెరకెక్కించాడు. అండ్ అతనికి రావాల్సినటువంటి పైసలు అవన్నీ బాగానే వచ్చాయి. ఎందుకంటే చాలామంది పోయిద్రా బద్రీద్రా అన్నట్టు, బట్ తీశాడు, కలెక్షన్స్ వర్షం కురిసింది. ఇప్పుడు డిస్నీ హాట్స్టార్లు ఇచ్చిన తర్వాత రేటింగ్ మీద రేటింగ్ల కేక్, అసలు ఫుల్ హ్యాపీ, అందరూ హ్యాపీ. ఈ టోర్నమెంట్లో నేను కూడా హ్యాపీ. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించి ఏ చిన్న మెసేజ్ మనం బయటకి ఇచ్చినా అది జనాలకు రీచ్ అయినా చాలు, సమాజం చాలా బాగుంటుంది.